అమలు కాని హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తోందని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు కుందె గణేష్ అన్నారు. హన్మకొండ హంటర్ రోడ్ సత్యం కన్వెన్షన్ హాల్లో వరంగల్ పార్లమెంట్ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గణేష్ గారు కండవాతో వాళ్ళని పార్టీలోకి ఆహ్వానిస్తారు.
జనసేన కార్యకర్తలు తొందర తొందరగా.
స్వాగతం. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి కష్టపడి పనిచేసి పార్టీ పైకి
భారతీయ జనతా యువమోర్చల కార్యకర్త అంటే నిస్వార్థంగా, స్వార్థం లేకుండా నిరంతరం మన యొక్క కాషాయ జెండా కోసం పనిచేస్తున్న వాళ్ళే కార్యకర్తలు వస్తా ఉన్నారు. మనం అనేక ఎలక్షన్లు చూడవచ్చు, కొంతమంది టిఫిన్ బాక్స్ కట్టుకొని ప్రచారం, జూబ్లీహిల్స్ ఎలక్షన్లు గెలిచి గెలవగానే పొంగులు వచ్చినట్టు వచ్చాయి, ఇక మేము ఎలక్షన్ల కోసం అంటున్నాం. ఎన్ని రోజులు ఎందుకు పోలేము ఎలక్షన్లకు? భయపడదు కాంగ్రెస్ పార్టీ. జూబ్లీహిల్స్ గెలిచినాం, ఇక మా పని అయిపోయింది, మేము ఇక తెలంగాణ మమ్మల్ని ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాకు రావడం జరిగింది. వరంగల్లో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే యువమోర్చా ఆధ్వర్యంలో ఏ విధంగా కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా ఉద్యమాలు చేయాలి అనే అంశాల మీద రోజు చర్చ ఇచ్చడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ వచ్చినాక 2014లో తెలంగాణ వచ్చింది. వచ్చినాక నీళ్లు, నిధులు, నియామకాలని పెద్ద పెద్ద హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎదమర్చి ప్రజలను మోసం చేసి కేవలం కుటుంబ పాలనకు కేరాఫ్ అడ్రస్గా రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. ప్రజలు తంతే పోయి కేసీఆర్ పోయి ఫామ్ హౌస్లో పండుకుండు. ఇప్పుడు ఏదో 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు ఏమో చేస్తుంది, 6 గ్యారంటీలు, ఆ గ్యారంటీలు, ఈ గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ కూడా అదే నాటకాలు చేస్తూ ఉన్నారు. మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ 1 తారీఖు నుంచి 9 తారీఖు దాకా ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చిందో వాటి మీదనంట ఆయన అంట వారసత్వాలు చేశాడంట. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, రైతుల రుణమాఫీ ఎక్కడ పోయింది? విద్యార్థుల విద్యా భరోసా ఎక్కడ పోయింది? మహిళలకు 2500 రూపాయలు ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? ఇవన్నీ హామీలు ఏం చేసిన రేవంత్ రెడ్డి? ఈ రేవంత్ రెడ్డి చెప్తాడు, వచ్చిన సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పిండు. ఏవి 2 లక్షల ఉద్యోగాలు ఏవి? అంటే 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన నువ్వు వారసత్వాలు చేస్తున్నావా?
ఇప్పటికి కూడా ఉద్యోగ నోటిఫికేషన్ లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తాం 4,000 రూపాయలు. ఆ 4,000 రూపాయలు ఏమని ఈరోజు నిరుద్యోగులు ప్రశ్నిస్తూ ఉన్నారు. విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇస్తా చెప్పిన 5 లక్షల రూపాయలు. ఏవి 5 లక్షల రూపాయలు? ఏ విధంగా నువ్వు ముందుకు వస్తావు ఈరోజు వారసత్వం అని చెప్పి తెలంగాణ సమాజం ప్రశ్నిస్తూ ఉన్నది, విద్యార్థి లోకం ప్రశ్నిస్తూ ఉన్నది. మొన్న వారం రోజులు ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, డిగ్రీ కాలేజెస్ కావచ్చు బంద్ ఉన్నాయి. ఎందుకు బంద్ ఉన్నాయంటే ఫీజు రియంబర్మెంట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బులు ఇప్పటివరకు ఈ గవర్నమెంట్ రిలీజ్ చేయలే.